హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, మీరు చూస్తున్నారు ANKURAMTV. గురుకుల రిజల్ట్స్ అనేవి వచ్చే సమయం అయిందని వీడియో ఆల్రెడీ పెట్టాను నేను. ఒక సబ్స్క్రైబర్ వెంటనే ఆ వీడియోకి, సార్ మీరు 4 నెలల క్రితం చేసిన వీడియోలో 2023 ఫిబ్రవరి కల్లా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ చేతిలో ఉంటుందని చెప్పారు, ఇప్పుడు మళ్ళీ ఒక 3 నెలలు ఎక్స్టెండ్ చేశారండి సార్ అని అడిగారు. ఫిబ్రవరి 15 తర్వాత ఎలక్షన్ కోడ్ వస్తుందండి. ఫిబ్రవరి 15 లోపు ఈ ప్రక్రియ అంతా, వెరిఫికేషన్ ప్రక్రియ అంతా పూర్తి చేసి మళ్ళీ 1:1 చేసి వాళ్ళకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఇదంతా కంప్లీట్ అవ్వడానికి టైం పడుతుంది. సో ఇట్లా ఫిబ్రవరి 15 లోపు ఆర్డర్స్ ఇవ్వడానికి కావాల్సినటువంటి ఏర్పాటు జరిగే అవకాశం లేదు. ఫిబ్రవరి 15 తర్వాత ఏప్రిల్ 15 వరకు కూడా సెంట్రల్ ఎలక్షన్స్ కోడ్ రాబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి 10, 12 కల్లా గంట మోగుతుంది. అది దాదాపు 45 రోజుల పాటు, ఒక నెల ముందు మోగుతుంది, 40 రోజుల తర్వాత అది కంప్లీట్ అవుతుంది. సో ఎలా చూసుకున్నా కానీ ఏప్రిల్ 15 వరకు ఉంటుంది అది. కాబట్టి మనకి ఏప్రిల్ ఎండింగ్ ఇంకా మేలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ మనకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, గురుకుల రిజల్ట్స్ వచ్చే ఈ క్రమంలో మీలో చాలామంది 90% మంది ఈ వీడియోని 1-4 సార్లు చూడండి. ఈ 90% మందిలో ఒక 20% మంది మరీ మరీ చూడండి. ఈ 90% మంది ఎవరు అంటే 1:2 లిస్టులో లేని వాళ్ళు, లేదా 1:2 లిస్టులో ఉండి కూడా 1:1 లిస్టులో రాలేని వాళ్ళు. 20% ఎవరంటే రాలేదని తెలిసి కూడా, ఎక్కువ కంట్రోల్ చేసుకోలేని వాళ్ళు, చాలా తీవ్రమైన బాధతో కొద్దిగా క్షణికావేశం ఉన్నవాళ్ళు. ఈ ఒక్క 4 మాటలు వినండి. ఈ వీడియోలో నేను మిమ్మల్ని ఆలోచించే ఫలితాలు వస్తున్నాయన్న సంతోషం కన్నా నాకు ఈ ఫలితాల వల్ల ఎక్కడ ఉపద్రవం పొంచి ఉందో మీరే గుర్తుకొస్తున్నారు. ఉపద్రవం అంటే మరేదో కాదు, ఒక వాతావరణం.
భయం, ఎందుకంటే ఎంతో కష్టపడి రాసుంటారు, సహజమైన పరిస్థితిలో రాలేదని తెలుసు, అది మీ తప్పు కాదు. కొన్ని పేపర్లు అయితే మరీ అస్తవ్యస్తంగా ఇవ్వడం జరిగింది, అది మీ తప్పు కాదు. ప్రిపరేషన్కి సరిపడా సమయాన్ని కూడా ఇవ్వలేదు, అది మీ తప్పు కాదు. కొంతమందికి కోచింగే లేదు, అది మీ తప్పు కాదు. కొంతమందికి ఇంట్లో పరిస్థితులు అనుకూలించలేదు, అది మీ తప్పు కాదు. కొంతమంది సభ్యులు, కుటుంబ సభ్యులు మీకు సహకరించలేదు, అది మీ తప్పు కాదు. కొంతమందికి ఆరోగ్యం సహకరించలేదు, అది మీ తప్పు కాదు. ఇన్ని తప్పులు మీవి కానప్పుడు శిక్ష మీరెందుకు వేసుకుంటారు? శిక్ష మీరేసుకోవాలన్న ఆలోచన ఎందుకు వస్తుంది? సో ఆ శిక్ష మీకు పడకూడదు. మరి ఎవరికో ఒకరికి శిక్ష పడాలి కదండి అంటే, ఈ సీజన్లో గురుకుల ఫలితాలకు సంబంధించి కాలయాపన ఒక సాధారణ సీజన్ మాత్రమే అయిపోయింది. ఒక గొప్ప సీజన్ రాబోతుంది. దీన్ని మీరు నమ్మండి. నేను చాలా పాజిటివ్గా ఉన్నా మీ విషయంలో. ఉద్యోగం అనేది ఒక జీవితం, కానీ ఉద్యోగమే జీవితం అనుకుని మాత్రం చదవకండి. ఉద్యోగం మాత్రమే జీవితం అనుకుంటే ఈ సమాజంలో ఏ ఒక్క నిరుద్యోగి బతికి ఉండడు. గొప్ప అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం అనేది కేవలం ఒక రాయి వేయటం మాత్రమే, ఒక ఆకాంక్షని తీర్చుకోవడం కోసం మాత్రమే, ఒక అభిలాషని నిజం చేసుకునే ప్రయత్నం మాత్రమే తప్ప ఉద్యోగం రాకపోవడం అనేది మీ తప్పు కానే కాదు. మీరు ఈ ఉద్యోగ ప్రయత్నాలు చేసే అప్పులు ఏతున్నాయో ఆ అప్పులు కూడా అతి సాధారణంగా తీర్చొచ్చు. దానికి రాబోయే రోజుల్లో నేను మార్గం కూడా చెప్తా. లక్షల కోట్లు అప్పు తీసుకొని ఎగ్గొడుతున్న బడాబాబులు హాయిగా ఏసీ గదుల్లో కాలు మీద కాలు వేసుకుని దర్జాగా ఉన్నారు. వాళ్ళు ఎటువంటి క్షణికావేశన పోవట్లేదు. అలాంటి మీరు మీ అవసరాల కోసం, మీ జీవిత అవసరాల కోసం మీరు చేసుకున్న అప్పుల్ని అతిగా ఊహించుకొని అవి తీర్చలేని పరిస్థితిలో ఇక వేరే మార్గం లేదనుకొని తప్పు నిర్ణయం తీసుకోకండి. మీరు బ్రతికి మీ కుటుంబాన్ని కాపాడాల్సిన మీరే మీ కుటుంబాన్ని వదిలేసిపోతే చాలా దయనీయ పరిస్థితిలో ప్రతి అడ్డమైన ఇంటి ముందు ఆ బిడ్డలు కానీ ఆ ఆడపడుచులు కానీ అడుక్కునే పరిస్థితి ఉంటుంది. మీరే నిలబడండి, మీరే నిలబడండి. రాబోయే రోజుల్లో ప్రభుత్వాల తరఫున ఏం చేయాలో దానిపైన కూడా వీడియోస్ చేస్తాను. నేను వీడియోస్ చేస్తున్నా. ఖచ్చితంగా ఒక ప్రత్యక్ష రంగంలోకి ఫీల్డ్లోకి వచ్చి ప్రభుత్వం దృష్టికి ఏం చేస్తే దాదాపు ఒక ఎక్కువ మందికి ఎక్కడైతే ఏ సమాజం నిరుద్యోగుల్లో ఏ సమాజం అయితే ఎక్కువ అన్యాయానికి గురైందో, ఏ స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారో, స్టాండర్డ్స్ లేక ఎక్కడ వాళ్ళకి ఎక్కువ వెసులుబాటు కల్పించాలో బతకడానికి, వీటన్నిటిపైన ఒక ఫీల్డ్లోకి వచ్చి మన వాయిస్ వినిపించే ప్రయత్నం చేయబోతున్నాను నేను. మిత్రులారా, మీరు మాత్రం ఒకటి అర అప్పులుంటే ఇంకా మీరు బాగా డిప్రెసివ్గా ఫీల్ అయితే నా నెంబర్ 9581932555కి మీరు చెప్పాలనుకున్న విషయాన్ని ముందు వాట్సాప్ పెట్టండి. నేను చదువుతాను, ఖచ్చితంగా మీ నెంబర్కి ఫోన్ చేస్తాను. అది కూడా మీరు ఎప్పుడు ఖాళీ ఉంటానంటే 24/7 ఏ రోజు ఎప్పుడు ఏ సమయంలో ఖాళీ ఉంటా అంటే అదే సమయంలో మీకు ఫోన్ చేసే ప్రయత్నం చేస్తాను. నేను మీతో మాట్లాడతాను. కానీ మీరు మాత్రం ఈ గురుకుల ఫలితాలు వచ్చే క్రమంలో ధైర్యంగా ఉండండి. వస్తే సంతోషం, రాకపోయినా కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి క్షణికావేశాలకు పోకుండా స్ట్రాంగ్గా ఉండండి. రాబోయే రోజుల్లో ఒక మంచి సీజన్ రాబోతుంది. ఈ గురుకుల ఉద్యోగాల్లో కూడా ఎక్కువ మంది 9,000 పోస్టులు వేసిన గురుకుల ఉద్యోగాల్లో కూడా మళ్ళీ గురుకుల ఉద్యోగాలు ఖాళీ అవబోతున్నాయి చాలా వరకు, అది నాకు తెలుసు. రాబోయే రోజుల్లో మళ్ళీ ఇంకా రాబోయే 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ గురుకుల పోస్టులు ఉంటాయి. ఇంకా ఇప్పుడు రాబోయే డిఎస్సి సంబంధించి కూడా సంచలన విషయాలు రాబోతున్నాయి బయటికి, మీరు చూడండి. కాబట్టి ఒక నమ్మకంతో, ఒక ఆశతో మనం జీవించే ప్రయత్నం చేద్దాం, నిరాశతో కుంగిపోవద్దు మిత్రులారా. ఇది నేను చెప్పాలనుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.